కొద్దిసేపటి క్రితం టాస్ జరిగింది. పాట్నా పైరేట్స్ అక్కడ టాస్ గెలవడం జరిగింది.
3 kabaddi, 2 kabaddi, 1 kabaddi, ఆట అన్లిమిటెడ్.
యా, మ్యాచ్ నంబర్ 2 అక్కడ Patna Pirates versus and Haryana Steelers. ఈ రోజు సూపర్ మ్యాచ్ అయితే ఉండబోతుంది. యాక్షన్ అన్లిమిటెడ్, ఎందుకంటే రెండు టీమ్స్ కూడా సాలిడ్ టీమ్స్. అండ్ మొదటి రైడ్ అయితే వినయ్ నుంచి చూడొచ్చు. బోనస్ అయితే ప్రయత్నం అయితే చేశాడు అక్కడ. యా, మొదటి attempt లోనే Bonus point అయితే సాధించింది హర్యానా స్టీలర్స్.
Bonus point Haryana Steelers.
అండ్ ఇద్దరు కోచ్లు చూడొచ్చు, Manpreet Singh coach Haryana Steelers and Narender Reddy చూడొచ్చు. రైట్ లెఫ్ట్ సైడ్ రైట్ చేస్తే కనుక డిఫెన్స్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే యూటిలైజ్ చేసుకున్నారు. సాలిడ్ గా హ్యాండ్ టచ్ చేస్తూ పాయింట్ అయితే సాధించాడు. మొదటి రైడ్ లోనే అయాన్ నుంచి మంచి Attempt,
Raider safe. 1 point Patna Pirates.
మంచి ఎఫర్ట్ అయితే కనబరిచాడు అక్కడ.
Number 11 out.
చూడొచ్చు, హ్యాండ్ టచ్ చేసే విధానం చూడొచ్చు అక్కడ. స్ట్రెచ్ అయ్యి మరి హ్యాండ్ టచ్ అయితే చేశాడు. ఇక్కడ టచ్ జరగలేదని చెప్తున్నాడు, కానీ పాయింట్ అయితే లభించింది.
మరి ఈసారి రేట్ కి అయాన్ 1 versus 6 bonus on లో ఉంది. మరి ఎలాంటి యాక్షన్ చేయబోతున్నాడు? అద్భుతం రాహుల్, అద్భుతమైన ankle hold ఇది.
Bonus point Patna Pirates. Raider out. 1 point Haryana Steelers.
దాంతో point to Haryana Steelers.
Yeah, ఎప్పుడైతే బోనస్ చేసిన తర్వాత హ్యాంకిల్ హోల్డ్ చేశాడు రాహుల్ సేత్పాల్. తర్వాత Jaideep నుంచి సపోర్ట్ లభించింది అండ్ కార్నర్ నుంచి కూడా సపోర్ట్ లభించి ట్యాకిల్ సక్సెస్ అయ్యింది.
Right.
ఏదేమైనప్పటికీ మన్ప్రీత్ సింగ్ కి మాత్రం ఒక సెపరేట్ స్టైల్ స్వాగ్ ఉంటుందబ్బా, అది చూపిస్తూనే ఉంటాడు.
1 point Haryana Steelers.
Audience కూడా అదే చూడాలని ఎదురు చూస్తూ ఉంటారు.
Number 2 out.
మరి ఈసారి సందీప్ రైడ్ కి రావడం చూస్తున్నాం. చియానే వెనక నుంచి వచ్చి హోల్డ్ చేయడం చూస్తున్నాం.
Raider out. 1 point Haryana Steelers.
back hold జరిగింది అక్కడ. Point to Haryana Steelers. ఇది మాత్రం జుజుపి అంటారు కదా మల్లేష్, అలా అనిపించింది. ట్యాకిల్ పేరు జుజుపి ట్యాకిల్ అని పెట్టాలేమో.
శుభం షిండే మాత్రం లెఫ్ట్ సైడ్ ఆడుతున్నాడు అండ్ ఈజీగా టో టచ్ చేశాడు అక్కడ రైట్ కార్నర్ పైన శివం పటారే.
1 point Haryana Steelers.
All out ప్రమాదంలో 3 time champions Patna Pirates.
Number 9 out.
కేవలం ఒకే ఒక్క ప్లేయర్ మ్యాట్ మీద మిగిలున్నాడు.
Substitution Patna Pirates. Number 69 out, 5 in.
మరి substitute గా Sudhakar రావడం చూస్తున్నాం. మరి పాయింట్స్ ఏవైనా ఇస్తారా? మొహమ్మద్ రెజా చియానే తొలి 4 మ్యాచ్లో 2.8 యావరేజ్, గత 4 మ్యాచ్లో 4.3. సెకండ్ హాఫ్ లో తన బెస్ట్ రావడం చూస్తున్నాం. సుధాకర్ మాత్రం బోనస్ తీసుకున్నాడు. మరి పాయింట్
Bonus plus 1 point Patna Pirates.
లభిస్తుంది. 2 points తీసుకుని వెళ్తున్నాడు. దాంతో ఏ ప్లేయర్ రాబోతున్నాడు అక్కడ పాట్నా పైరేట్స్ కి?
Substitution Patna Pirates, please. Number 5 out, 69 in.
మరి జయదీప్ ని అవుట్ చేయడం చూస్తున్నాం.
Please. 33 out, 12 in.
Left cover లో ఉన్నటువంటి జయదీప్ తో పాటు ఒక బోనస్ పాయింట్ కూడా వచ్చింది కాబట్టి 2 పాయింట్స్ అయితే తీసుకువెళ్ళాడు. బట్ షాదులు I'm the all rounder, నేను వస్తా, పాయింట్ తీసుకెళ్తాను, పాయింట్ తీసుకువెళ్ళిపోతున్నాడు మల్లేష్.
1 point Haryana Steelers.
డిఫెన్స్ లో కూడా కొన్ని పాయింట్లు తీసుకొస్తే చాలా బాగుంటుందేమో. రైడర్ గా 2, డిఫెన్స్ లో 1. మొత్తానికి all out అయితే చేసేశారు Patna pirates ని.
Bonus point Patna Pirates. All out, 1 + 2, 3 points Haryana Steelers.
వాళ్ళకు బోనస్ పాయింట్ ఇచ్చారు.
All in.
ఉంచుకోండి ఆ బోనస్ మీరు, అసలు మాత్రం మాకే కావాలి అని. ఈ సీజన్ సెన్సేషన్ దేవాంక్ చాలా ఫ్రస్ట్రేట్ అయితే అయి ఉన్నాడు. But ఇక్కడ Jaideep ని Bench మీదకైతే పంపించాడు.
Raider save, 1 point Patna Pirates. Number 5 out.
కొంచెం హెడ్ కొల్లైడ్ అయింది, ఇంజురీ అనేది కనిపిస్తోంది. Oh, hope it's not too serious.
Wait.
రెండు హెడ్స్ అయితే అక్కడ తగిలాయి కాబట్టి అక్కడ కొంచెం ఇంజూర్ కన్సర్ట్ అయితే కనబడుతుంది జయదీప్ దహియాకి.
Right.
కానీ ఇన్వర్ట్ టర్న్ అయితే సాలిడ్ గా తీసుకున్నాడు దేవాంక్, దాంతో పాయింట్ అయితే లభించింది. అండ్ ఈసారి మాత్రం ట్యాకిల్ చేసింది పట్నా పైరేట్స్. మంచి ట్యాకిల్ ఇనిషియేటివ్ అయితే జరిగింది.
Raider out, 1 point Patna Pirates.
score నెమ్మదిగా లీడ్ ను తగ్గిస్తున్నారు. ఇక్కడ రైడింగ్ లో పాయింట్ వచ్చింది, డిఫెన్స్ లో పాయింట్ వచ్చింది, అది కూడా వినయ్ ని ట్యాకిల్ చేశారు.
అండ్ ఈసారి అడ్వాన్స్ టాకిల్ ఇది, అది కూడా ఎవరిని? అయాన్ లాంటి ప్లేయర్ ని.
1 point Patna Pirates.
Not expected.
Number 1 out.
Shivam Patari అనవసరంగా తొందరపడ్డాడు అక్కడ. That back line కి చాలా చాలా దగ్గరగా ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశాడు. ఈజీగా మిడ్ లైన్ చేరుకున్నాడు అయాన్, పాయింట్ అయితే లభించింది. అక్కడ ట్రై చేస్తున్నాడు, కార్నర్ పైకి వెళ్తున్నాడు, కానీ ఇక్కడ మాత్రం ఏ ఛాన్స్ అయితే ఇవ్వలేదు Patna Pirates. Right corner నుంచి solid గా double Thigh hold అయితే జరిగింది.
Raider out, 1 point Patna Pirates.
తర్వాత హోల్ టీమ్ కూడా సపోర్ట్ లభించి ట్యాకిల్ సక్సెస్ అయింది. చూడొచ్చు, ఎప్పుడైతే ఫార్వర్డ్ మూమెంటం వచ్చాడో ఈజీగా ట్యాకిల్ చేశాడు. దీంతో మరొక ట్యాకిల్ పాయింట్ యాడ్ అవుతుంది పట్నా పైరేట్స్ కి.
ఇరు టీమ్స్ కి కూడా చెరొక పాయింట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈసారి అయాన్ రైడ్ కి రావడం చూస్తున్నాం. మరి ఎన్ని పాయింట్లు తీసుకెళ్లాడు?
Raider safe 1 point Patna Pirates.
ఒకటేనా? ఒకటే.
Number 15 out.
మన తెలుగు ఎంపరే మురళి అండ్ అక్కడ డిసిజన్ కోసం వెయిట్ చేయాలి, కానీ అంతలోపు ఇక్కడ పాయింట్ అయితే సాధించాడు షాదులు. మామూలుగా చేయట్లేదు రైడ్ మాత్రం, సాలిడ్ రైడ్ చేశాడు, పాయింట్ అందించాడు హర్యానా స్టీలర్స్ కి.
Raider safe 1 point Haryana Steelers. Number 2 out.
Super గా రైడ్ చేశాడు. చూడొచ్చు ఇక్కడ హ్యాండ్ టచ్ చేసే విధానం చూడొచ్చు, సెట్ చేసి హ్యాండ్ టచ్ చేసి పాయింట్ సాధించాడు. And lobby through mid line చేరుకున్నాడు. అండ్ ఇక్కడ మాత్రం ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు పట్నా పైరేట్స్ డిఫెన్స్. సాలిడ్ గా ట్యాకిల్ ఇనిషియేటివ్ చేశారు, సక్సెస్ అయ్యింది.
Raider out 1 point Patna Pirates.
అక్కడ Tackle చేస్తే ఇక్కడ మేమేమైనా తక్కువనా, ఇక్కడ మేము చేసి చూపిస్తామని చూపించారు. అక్కడ చూడొచ్చు శివం పటారేని ట్యాకిల్ చేసే విధానం సాలిడ్ గా బ్లాక్ చేశాడు.
Raid.
తర్వాత హోల్ టీం కూడా సపోర్ట్ లభించింది. పాయింట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మల్టీ రైడ్ పాయింట్ అవుతుందా అంటే అవుతుంది. అది జైదీప్ దయ్యా నుంచి and Shivam Patare నుంచి escape అవుతూ Multi ride point సాధించాడు.
Raider safe 2 points Patna Pirates. Number 5 and 1 out.
ఇది గేమ్ చేంజింగ్ మూమెంట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఈ ఆల్ అవుట్ పాయింట్ తీసుకుంటే కనుక చూడొచ్చు, యాంకిల్ హోల్ నుంచి ఎస్కేప్ అయ్యాడు అండ్ శివం పటారే నుంచి escape అయ్యాడు.
Please, please turn, please turn.
Multi raid point Devang.
Patna Pirates.
మరి సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్ లో ఉంది. ఈసారి అయాన్ 2 పాయింట్లు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాడు.
Raider safe 2 points Patna Pirates. Sir, please wait.
ఇక్కడ హ్యాండ్ టచ్ జరిగిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ టచ్ అయితే జరగలేదు, లాబీలోకి వెళ్ళిపోయాడు. అండ్ రైడర్ అవుట్ అయ్యే అవకాశమే ఉంటుంది.
Raider out. Super tackle 2 points Haryana Steelers.
ఇది రాఫ్ సూపర్ ట్యాకిల్, అచ్చు మొసలి పట్టులా వినయ్ వచ్చాడు రైడ్ కి. మరి 1 versus 5 bonus on లో లేదు అంటే రైడర్ డీప్ గా వెళ్ళాలి. మరి టచ్ జరగకుండానే లాబీలోకి ఎంటర్ అయిపోయాడు కాబట్టి raider Out.
Raider out 1 point Patna Pirates.
దాంతో 1 పాయింట్ పట్నా పైరేట్స్ కి.
కేవలం ఇద్దరు ప్లేయర్స్ మాత్రమే ఉన్నారు అక్కడ.
పట్నా పైరేట్స్ కంబ్యాక్ చేసి గెలిచిన సందర్భాలు ఈ సీజన్ లో అగైన్స్ట్ తమిళ తలైవాస్ 11 పాయింట్స్ తో comeback అయింది.
1 point Patna Pirates.
UP Yoddhas మీద 9 పాయింట్లతో, Jaipur pink Panthers మీద 6 పాయింట్లు ఉన్నప్పుడు కూడా కంబ్యాక్ అయ్యింది.
Number 22 out.
మరి ఇవాళ కూడా అలాంటి ఒక టైట్ మ్యాచ్ చూస్తున్నాం. ఒకే ఒక్క ప్లేయర్ మిగిలిన్నాడు హర్యానా స్టీలర్స్ తరపున. మరి బోనస్ అయితే వదిలేశారు. మరి ఈ ప్లేయర్ ని ట్యాకిల్ చేస్తే ఆల్ అవుట్ అవుతుంది హర్యానా స్టీలర్స్. అదే జరిగింది. ఆల్ అవుట్ పాయింట్స్ లభించాయి పట్నా pirates కి and Bonus point అయితే లభించింది హర్యానా స్టీలర్స్ కి.
Bonus point Haryana Steelers. All out 1 +2 3 points Patna Pirates.
All in.
మంచి ట్యాకిల్ చేస్తూ ఆల్అౌట్ పాయింట్ కూడా సాధించింది పాట్నా పైరేట్స్. మంచి ఎఫర్ట్ అయితే చూపించారు. దేవాంక్ 6 రైట్ పాయింట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ సందీప్ ను మెచ్చుకోవాలి, మంచి ఇనిషియల్ మూమెంట్ లో పాయింట్ సాధించాడు. కానీ ఈసారి మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు.
Bonus point Patna Pirates.
షాదులు Solid గా ankle hold చేశాడు Super గా.
Raider out, 1 point Haryana Steelers.
అండ్ బోనస్ పాయింట్ ఏమైనా వచ్చిందా?
వచ్చింది బోనస్ పాయింట్. అది ఖచ్చితంగా కోచ్ మన్ప్రీత్ అయితే నచ్చలేదు.
Right.
బోనస్ ఎందుకు ఇచ్చారని చెప్పి అక్కడి నుంచి కోపంగా అరవడం మనం చూస్తున్నాం. బట్ యాంకిల్ హోల్డ్ లో దిట్ట అని మాట్లాడుకుంటాం షాదులు. అదే Ankle hold అయితే జరిగింది.
Bonus point Haryana Steelers.
ఇక్కడ ఇద్దరు రైడర్స్ ఒకేసారి entry ఇచ్చారు
Double entry, 1 technical point Haryana Steelers.
కాబట్టి point goes to Haryana Steelers. ఇదే తొందరపాటు, ఇలాంటి తప్పిదాలు చేయొద్దు. ఒకవైపు నుంచి దేవాంగ్, ఇంకో వైపు నుంచి అయాన్, ఇద్దరు ఒకేసారి ఎంటర్ అయ్యారు. అది జరగకూడదు. వెంట వెంటనే యాక్షన్ జరిగిపోతుంది.
Raider out, 1 point Haryana Steelers.
cinema ఇప్పుడు మొదలైంది. ఇక్కడ ట్యాకిల్ కూడా చేశారు దేవాంగ్ ని. Ayan out of the court, Devank out of the court. ఏం చేస్తున్నారు పాట్నా పైరేట్స్ ఇక్కడ?
Right.
అంత గ్రేట్ రికార్డ్ అయితే ఇవాళ ఏం కనిపించట్లేదు వినయ్ తరపున. కానీ ఇది do or die raid కాబట్టి ఖచ్చితంగా పాయింట్ అయితే తీసుకువెళ్లాల్సిందే. మరి very very close to the mid line అక్కడ డిఫెండర్ ట్యాకిల్ అటెంప్ట్ చేశాడు. అది rider favour లోకి వెళ్ళింది Mallesh.
Raider safe, 1 point Haryana Steelers, number 2 out.
And ఇక్కడ సుధాకర్ రైడర్ గా 1 versus 7 ఇక్కడ ట్యాకిల్ చేస్తారా అంటే వావ్, చాలా క్లోజ్ గా. కానీ ఇక్కడ మల్టీ రైడ్ పాయింట్ అయితే కాదు, సింగిల్ పాయింట్ మాత్రమే వస్తుంది.
Wait, wait, wait.
చాలా ట్రై చేశాడు, Support చేదుంటే గనక రైడర్ అవుట్ అయ్యే అవకాశం ఉండే.
Please go back. Please, please go back. Please go back.
చాలా లేట్ అయింది సపోర్ట్.
మిగతా డిఫెండర్స్ ఎవరు కూడా ట్యాకిల్లో Participate చేయలేదు.
Raider safe, 1 point Patna Pirates, number 8 out.
అది మంచి విషయమే. హర్యానా స్టీలర్స్ డిఫెండర్ ఎవరైనా ఎస్ ట్యాకిల్ చేసినా పర్లేదు, ఒక పాయింట్ ఇచ్చి పంపించేస్తే no problem.
Raider safe, 1 point Patna Pirates, number 8 out.
మంచి Strategy అది షాదుల నుంచి ఒక పాయింట్ ఇచ్చి పంపించేయడం. ఇక్కడ బాక్ లైన్ డిఫెన్స్ కూడా పెట్టలేదు Patna Pirates, which means time అయిపోయింది. పాయింట్ తీసుకు వెళ్ళకపోయినా పర్లేదు, కానీ తీసుకునే వెళ్తా అని అంటున్నాడు
Raider safe, 1 point Haryana Steelers, number 69 out.
Vinay. ఇవాళ అద్దిరిపోయే మ్యాచ్ చూసాం. బట్ ఈసారి పట్నా Pirates మాత్రం కమ్ బ్యాక్ చేయలేకపోయారు.
Match over.
కంగ్రాచులేషన్స్ హర్యానా స్టీలర్స్. మరి ఈ విన్నింగ్ మూమెంట్స్ ని సెలబ్రేట్ చేస్తున్నారు శ్రీరామ్ ఫైనాన్స్.